వీరి కొరకు మాత్రమే కాక
ఆగమ్మా, నిదానం చదువు. వీరి కొరకు మాత్రమే.
కాక
వీరు అనగా ఎవరు ఇక్కడ? ఆ పన్నెండు మంది శిష్యులు మాత్రమే కాక ఆ వీరి బోధ ద్వారా నన్ను అనగా ఎవరు ఇక్కడ?
వీరి బోధ ద్వారా నన్ను
యేసు ప్రభు. Very good. నన్ను విశ్వసించు వారి కొరకు.
విశ్వసించు వారి కొరకు ప్రార్థించుచున్నాను.
ఆ ఎవరి కోసం ప్రార్థన? విశ్వాసుల కోసం. అపోస్తుల బోధన ద్వారా విశ్వసించిన వారి కొరకు ప్రార్థన చేశారు. అయితే ఆ ప్రార్థన ఏమని చేశారు అంటే ఇరవై ఒకటో వచనం చదువు దీవెన.
వారందరూ ఒకరుగా ఐక్యమై ఉండునట్లు ప్రార్థించుచున్నాను.
వారందరూ ఒకరుగా ఐక్యమై ఉండునట్లు. ఆ ఏమని ప్రార్థన చేశారు? సేవకులు ఐక్యంగా ఉంటే సరిపోదు, సంఘము కూడా ఐక్యముగా ఉండాలి. గుర్తుపెట్టుకోండి బాగా, సంఘం కూడా ఎలా ఉండాలట? ఆ వారందరూ ఒకరుగా ఐక్యమై ఉండునట్లు ప్రార్థిస్తున్నాను. చదువుతలే. ఓ తండ్రి,
వారిని ఓ తండ్రి, నేను నీ యందును నీవు నా యందును
ఆ ఓ తండ్రి, నేను నీ యందును నీవు నాయందును ఉండునట్లు వారిని మనయందు ఉండనిమ్ము.
వారిని మన యందు ఉండనిమ్ము. నీవు నన్ను
నీవు నన్ను పంపితివని లోకము విశ్వసించుటకు వారు ఒకరుగా.
లోకమునకు వారు ఒకరుగా ఐక్యమై ఉండనిమ్ము.
ఎలా ఉండాలట? ఏమని ప్రార్థన చేశారు? సేవకులు ఐక్యంగా ఉండాలా, సంఘం కూడా ఐక్యంగా ఉండాలా. సంఘంలో వంద కుటుంబాలుంటే ఇంటికి ఒక రాజకీయం అనేది ఉండకూడదు, ఐక్యంగా ఉండాలి. అందుకే ఒక వాక్యం ఉంది బైబిల్లో. నెక్స్ట్ ఎవరు? విఘ్నేశ్వరమ్మ చదువు తల్లి. నాలుగవ అధ్యాయానికి వెళదాం. మైకి ఇవ్వమ్మ. అపోస్తుల కార్యాలు నాలుగవ అధ్యాయం ముప్పై రెండో వచనం. బైబిల్ ఉన్న వాళ్ళందరూ చూడాలి. చదువు నాలుగు ముప్పై రెండు. పెన్నుంటే అండర్లైన్ చేసుకోండి.
విశ్వాసుల సంఘము
విశ్వాసుల సంఘము ఒకే మనసుతోనూ ఒకే హృదయముతోనూ జీవించుచూ ఉండెను.
ఒకే మనస్సుతోను ఒకే హృదయముతోను వారికి చెందిన
ఒక నిమిషం అమ్మా. విశ్వాసుల సంఘానికి, ఆది క్రైస్తవ సంఘానికి ఒకే మనస్సు, ఒకే హృదయం, ఒకే విశ్వాసం ఉందా లేదా? ఇప్పుడు రమ్మా, నలభై నాలుగో వచనం, రెండవ అధ్యాయం నలభై నాలుగు చదవమ్మా. నువ్వే విఘ్నేశ్వరమ్మ, రెండు నలభై నాలుగు.
విశ్వసించిన వారందరూ
విశ్వసించిన వారందరూ కలిసి సమిష్టిగా జీవిస్తూ తమకు కలిగిన దానిలో అందరూ.
సమిష్టిగా జీవించు జీవించు తమకు కలిగిన వారు పాలు పంచుకొనుచుండిరి.
ఓకేనా? ఇప్పుడు నలభై రెండు చదవమ్మా.
వీరు అపోస్తులు
వీరు అంటే ఎవరు? విశ్వాసులు. అవునా? విశ్వాసులు అపోస్తుల బోధయందును, అమ్మా సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థించుట ఎందును.
బోధయందును సహవాస సహవాస రొట్టెలు విరుచుచు ప్రార్థించుటయందును నిమగ్నులై ఉండిరి.
ఇప్పుడు నేను చదువుతా, ముందు ఇప్పుడు మూడు వచనాలు కలిపి చదువుతా, వీటన్నిటిని మనం ఒక వాక్యంగా ఫామ్ చేద్దాం. నలభై రెండు చదవండి, రెండు నలభై రెండు నేను చదువుతా వినండి. వీరందరూ అనగా అపోస్తులు, విశ్వాసులు అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థించుట ఎందును నిమగ్నమైంది. ఇప్పుడు నలభై నాలుగు, విశ్వసించిన వారందరూ కలిసి సమిష్టిగా జీవించుచు తమకు కలిగిన దానిలో అందరూ పాలు పంచుకుంటూ ఉండిరి. నాలుగు ముప్పై రెండుకి రండి. నాలుగు ముప్పై రెండుకి విశ్వాసుల సంఘము ఒకే మనస్సు ఒకే హృదయముతో జీవించుచూ ఉండిరి. వారికి చెందిన ఆస్తిపాస్తులు ఇది నా సొంతమని ఎవరు, వారికి ఉన్నదానిని అందరూ ఇది నా సొంతమని ఎవరు అనలా. ఒకసారి దేవుడికి ఇచ్చినాక దేవుడిది దేవుడిదే. ఇది ఎందుకు చెబుతున్నా అంటే సంఘానికి ఉండాల్సింది ఏంటంటే ఒకే విశ్వాసం, ఒకే జీవితం, ఒకే హృదయం. ఇలా ఉంటే ఆ సంఘం ఏమైంది? ఐక్యంగా ఉంటుంది. అందుకే మదర్ తెరేసా ఒక మాట అంటారు, the family that prays together stays together. అంటే ఏ కుటుంబం అయితే కలిసి ప్రార్థన చేస్తుందో ఆ కుటుంబం కలిసి జీవిస్తుంది. నేనేమంటానంటే ఏ సంఘం అయితే కలిసి ఉంటుందో ఆ సంఘము ఆశీర్వదింప సంఘము, సంఘ కాపరి, సంఘ పెద్దలు, ఉపదేశి అందరూ కలిసి ఐక్యంగా ఉన్నప్పుడు ఆ సంఘములో ఎదుగుదలే కానీ తగ్గింపు, ఎదుగుదలే కాని నాశనం అనేది ఉండదు. కనుక యేసు ప్రభు వారు ఈ రోజున మూడింటి కోసం ప్రార్థన చేశారు. మొదటిది తన మహిమ కోసం ప్రార్థన చేశారు. రెండవది శ్రావ్య దేనికోసం? శిష్యుల కోసం ప్రార్థన చేశారు. మూడవది విశ్వాసుల కోసం ప్రార్థన చేశారు. శిష్యుల్లో ఏమని ప్రార్థన చేశారు? నాలుగు ఉద్దేశాలు. మొదటిది ఐక్యంగా ఉండాలని, రెండవది దేవుడు తన ఆనందాన్ని పొందుకోవాలని. మూడవది దుష్టుల నుండి కాపాడమని. నాలుగవది సంఘానికి ఏముండాలా? ఎందులో? విశ్వాసం ఒకటి, ప్రార్థన ఒకటి. అందుకే తల్లి ఒక ప్రార్థన, పిల్లలు ఒక ప్రార్థన, అత్త ఒక ప్రార్థన, కోడలు ఒక ప్రార్థన వెళ్ళకండి. ఒకే విశ్వాసం, ఒకే ప్రార్థన, ఒకే దేవుడు, ఒకే దేవుడు, ఒకే జ్ఞానస్నానం, ఒకే విశ్వాసం, ఒకే ప్రార్థన. అంతే జాహ్నవి. పిత పుత్ర పవిత్ర ఆత్మనామమున.